I'm sorry, please forgive me, thank you, I love you. Exams వచ్చే పిల్లలకి అమ్మ నాన్న ఏం చేసుకోవాలి, Hooponopono ఎలా చేసుకోవాలి, మీ పిల్లలు అద్భుతంగా ఎగ్జామ్ ఎలా రాయాలి. ఓకే, దానికి ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ హార్ట్ మీద చేతులు పెట్టుకుని I'm sorry, please forgive me, thank you, I love you అనుకోండి అందరూ. అనుకొని నేను a beautiful ball of energy, నేను ఎనర్జీని అని మీరు ఫస్ట్ ఎఫర్మ్ చేసుకోండి. You are so powerful. మీ పేరు చెప్పుకోండి ఫస్ట్, మీ పేరెంట్ పేరు, మీరు ఎవరైనా సరే పేరు చెప్పుకొని I'm sorry, please forgive me, thank you, I love you Vardhini. ఇప్పుడు నా పేరు. You are so powerful, you are so powerful, నువ్వు చాలా ఎనర్జెటికల్లీ పవర్ఫుల్, నువ్వు చాలా పవర్ఫుల్ అని మీరు ఒక 11 టైమ్స్ చెప్పుకోండి. ఆ తర్వాత మీ పిల్లల ఎగ్జామ్, వాళ్ళ రూము, వాళ్ళ బెడ్, బెడ్ షీట్స్, వాళ్ళు పడుకునే ప్లేస్, కూర్చునే ప్లేసు, చదువుకునే ప్లేసు, వాళ్ళ మిర్రర్స్, ఎవ్రీథింగ్, వాళ్ళకి ఒకవేళ స్పెషల్ బాత్రూమ్ ఉంటే అక్కడ ప్రతి దాంట్లో Hooponopono చేసి I'm sorry, please forgive me, thank you, love you అని బాత్రూమ్స్లో సాల్ట్ అండ్ క్యాంఫర్ పెట్టేసి నెగిటివ్ ఎనర్జీ అంటే వాళ్ళ thoughts, negative energy is nothing but వాళ్ళ థాట్స్ ఏవైతే వాటన్నిటికీ Hooponopono చేసుకొని వాళ్ళ రూమ్లో ఒక బిగ్ క్యాపిటల్ I అనేది రాసి అక్కడ పెట్టండి. వాళ్ళ బుక్స్, వాళ్ళ పెన్స్, వాళ్ళ బ్యాగ్స్, ఎవ్రీథింగ్ Hooponopono చేయండి. అలాగే వాళ్ళ బెడ్ పడుకునే దగ్గర 9 బేలీవ్స్ తీసుకొని దాంట్లో 7 బేలీవ్స్లో నేను చాలా బాగా ఎగ్జామ్స్ రాస్తున్నాను, చాలా మంచి రిజల్ట్ వచ్చింది అని రాసి ఒక ప్యాకెట్లో పెట్టి ఇలాగా రాసేసి ఇలా ప్యాక్ చేసి 7 బేలీవ్స్ చాలా బాగా ఎగ్జామ్ రాశానని దాంట్లో కొంచెం salt, camphor, salt and cinnamon powder వేసి వాళ్ళ పిల్లో కింద పెట్టేసి ఉంచేయండి. పిల్లో కవర్లో పెట్టేసేయండి. వాళ్ళకి తెలియకపోయినా పర్లేదు, పెట్టేసేయండి. రోజుకు ఒక బేలీఫ్ మీరు కాల్చండి. బాగా రాశాడు బాబు, బాగా రాశాడు. ఓన్లీ బేలీఫ్ కాల్స్తే సరిపోదండి. మీకు ఏ టెన్షన్ వచ్చినా, మీకు ఏ భయం వచ్చినా, వాళ్ళు సరిగా రాస్తారు రాయరు, చదవలేదు, ఏదనిపించినా మీరు రాసి కాల్చండి. ఫస్ట్ మీరు క్లియర్గా ఉండాలి, మీ నుంచి ఎనర్జీ వాళ్ళకి ప్యూర్ ఎనర్జీ వెళ్ళాలి. నెక్స్ట్ ఏ సబ్జెక్ట్ చదువుతున్నాడో వాడు ఆ బుక్ తీసుకొని మీరు ఫస్ట్ Hooponopono చేసేయండి. వాడికి కూడా బాబుకి ఇచ్చేప్పుడు కూడా ఒకసారి Hooponopono చేసుకొని వాడి భయాలు ఏమన్నా ఉంటే బాబు కనుక మాట వింటే కనుక వాణ్ణి రాసేసి కాల్చేయమనండి. ఒక క్యాండిల్ని పెట్టి దానికి కొంచెం సినమన్ పౌడర్ని రాసి బాబు పేరు రాసి క్యాండిల్ మీద బాబు, లేకపోతే వాడి ఏజ్, వాడు ఏ క్లాస్ చదువుతున్నాడు, పాప కానీ బాబు కానీ వాళ్ళ పేర్లు రాసేసి క్యాండిల్ మీద దానికి సినమన్ పౌడర్ని వాటర్తో కానీ, రోజ్ వాటర్తో కానీ, ఆయిల్తో కానీ అతికిచ్చేసి ఆ క్యాండిల్ మీద అక్కడ వాళ్ళ చేత లైట్ వెలిగించి కింద ఆ పేపర్ మీద, అంటే ఆ క్యాండిల్ కింద ఒక పేపర్ రాసి, ఎగ్జామ్ చాలా బాగా రాశాను, అన్ని ఎగ్జామ్స్లో చక్కగా అర్థం చేసుకొని రాశాను అని కింద రాసి ఆ ల్యాంప్ని చూడమనండి. ఒక 5 minutes 2 minutes at least focus చేసి 1 minute at least ల్యాంప్ని వాళ్ళు చూడాలి. కళ్ళు మూసుకొని ఆ ల్యాంప్ దగ్గర వాళ్ళు చక్కగా ఎగ్జామ్ రాసినట్టు అన్ని ఆన్సర్స్ చేయగలిగినట్టుగా వాళ్ళని ఫస్ట్ ఫోకస్ చేసి తర్వాత బుక్ తీయమని చెప్పండి. బుక్ తీసి ఏ సబ్జెక్ట్ చదువుతున్నా సరే వాళ్ళు కూర్చొని చదివే టైం కల్లా, వాళ్ళు స్కూల్ నుంచి వచ్చే టైం కల్లా మీరు రూమ్ అంతా క్లీన్ చేయండి అండ్ వాళ్ళ పిల్లో కింద అది పెట్టండి. ఒక గ్లాస్లో, గ్లాస్ ఆఫ్ వాటర్లో వాళ్ళ పేరు రాసి దానిలో సాల్ట్ వేసి వాటర్ పోసి ఉంచేసేయండి. ఈ పేపర్ ఎగ్జామ్స్ అయ్యే వరకు అలాగా వాటర్లో ఉండనివ్వండి. వాడి పేరు బుజ్జి, నాని ఏం పిలుస్తున్నా వాడి పేరు అండ్ వాడి ముద్దు పేరు కూడా రాసి పెట్టండి. స్కూల్లో ఏం పిలుస్తారు ఆ పేరు రాయండి. వాడి ఇంటి పేరు, స్కూల్లో ఏం పేరు పిలుస్తారో అది రాసి పెట్టండి, వెరీ ఇంపార్టెంట్గా. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ వాడు రూమ్లో కూర్చునే లోపే ఒక ధూప్ స్టిక్ తోటి మొత్తం ఏదో ఒకటి ధూప్ స్టిక్, ఏదో ఒకటి ఫ్లోయింగ్ ఎనర్జీ, అలాగే ఒక క్యాండిల్ని వెలిగించుంచండి ఉంచండి. వాళ్ళు చదువుకునేప్పుడు ఒక బాల్ ఆఫ్ క్యాండిల్ లైక్ ఇలాంటిది ప్రొటెక్టెడ్ క్యాండిల్ ఉంటే కనుక దాని మీద సినమన్ పౌడర్ వేసేసి ఉంచండి రూమ్లో. మంచి వాడి ఫీలింగ్ ఆఫ్ హ్యాపీనెస్, పిల్లలకి చాలా కామ్ ఫీలింగ్ వస్తుంది. ప్రతి కర్టెన్ని ఏ రూమ్లో ఏమేమి ఉంటాయి అన్నీ Hooponopono చేయండి. పిల్లలు చదువుకునేప్పుడు Hooponopono చేసుకొని బ్రీత్ చేసి చదివింది ఏది సబ్జెక్ట్ ఇలా చదివి లెఫ్ట్ చూడమనండి. లెఫ్ట్ I ఎడమ వైపు పైకి గుర్తుపెట్టుకోవడానికి అక్కడ సబ్ కాన్షియస్ మైండ్ అక్కడ గుర్తుపెట్టుకుంటుంది. లెఫ్ట్ పైకి. This is neuro linguistic program, NLP technique ఇది. పైకి చూడమనండి, తర్వాత చదువుకోమనండి. అలాగా 3 సార్లు చదివింది 3 సార్లు పైకి చూసి అక్కడ రికార్డ్ చేసుకో. పైకి చూస్తే చాలు, పిల్లలకి అర్థమైనా అర్థం కాకపోయినా ఎవరు రికార్డ్ చేస్తున్నారని. పైకి ఎడమ వైపు పైకి కళ్ళు చూడమనండి చదివింది. అలాగా ప్రతీది గుర్తు, అలా గుర్తు పెట్టుకోమని చెప్పండి. ఎగ్జామ్కి వెళ్ళిన తర్వాత తనకి గుర్తు రాకపోతే పైకి చూడమనండి, వెంటనే గుర్తొస్తుంది పిల్లలకి, అద్భుతంగా రాయగలుగుతారు. అలాగే ఏదైనా క్రియేటివ్ స్టోరీ అంటే ఇంగ్లీష్లో కానీ లేకపోతే స్టోరీ రైటింగ్ కానీ ఏదైనా రాయాలి అంటే కుడివైపు పిల్లల్ని ఇంట్లో ప్రాక్టీస్ చేయించండి. కుడివైపు చూసి పైకి కళ్ళతోటి ఏదో ఒక స్టోరీ రాయి, ఇంగ్లీష్లో కనుక ఏదైనా క్రియేటివ్ రైటింగ్ కానీ ఏదైనా ఉంటే పైకి చూస్తే, రైట్ చూస్తే వాళ్ళకి అద్భుతమైన క్రియేటివ్ స్కిల్స్ పెరుగుతాయి. ఇంట్లో ప్రాక్టీస్ చేయించండి. ఎగ్జామ్లో ఆన్ the spot రాకపోయినా ఇంట్లో రోజు ప్రాక్టీస్ చేయిస్తే అద్భుతంగా వాళ్ళు తయారవుతారు. అండ్ వాళ్ళకి ముందు మీరు ఎగ్జామ్కి వెళ్తున్నంతసేపు మీరు ఒక మాల తీసుకొని చక్కగా వాళ్ళ పేరు రాసి, పిల్లోడు బాగా రాశాడు, ఎగ్జామ్ బాగా రాసేసాడు ఫైనల్ అని చెప్పి మీరు క్యాండిల్లో వెలిగించి, మీరు క్యాండిల్ ఉంటుంది కదా బాబు క్యాండిల్, అక్కడ పేపర్ కింద రాసి ఎగ్జామ్ బాగా రాశాడు అని చెప్పి మీరు ఆ క్యాండిల్ ముందు కూర్చొని బాబుకి చక్కగా Hooponopono చేయండి. I'm sorry, please forgive, thank you, love you, బాబు బాగా రాశాడు. You need to send the positive energy పిల్లలకి. మన కంగారు ఉండకూడదు. రాశాడు అని చెప్పి మీరు ఒక 2 మినిట్స్, మమ్మీ నేను అద్భుతంగా రాసొచ్చాను, ఇవాళ పేపర్ ఎంత ఈజీగా ఉందో తెలుసా, అసలు నేను ఎప్పుడు ఇలా ఎంత బాగా రాయలేదు తెలుసా అని చెప్పినట్టుగా, పిల్లలు ఎగురుతూ వచ్చినట్టుగా, వాళ్ళ report card, I mean final ఎగ్జామ్లో వాళ్ళ రిజల్ట్ అద్భుతంగా వచ్చినట్టు పార్టీ చేసుకుంటున్నట్టుగా మీరు క్రియేషన్ విజువలైజ్ చేసుకొని క్రియేషన్ రాసుకోండి. ఆ క్రియేషన్ రోజు మీరు పిల్లల ఎగ్జామ్స్ అయ్యే వరకు, రిజల్ట్స్ వచ్చే వరకు కంటిన్యూ చేయండి. అండ్ పిల్లలకి కావాల్సింది ఇప్పుడు emotional support, a lot of emotional support plus solar water, blue solar water ఇవ్వండి. మంచి ఫుడ్ పెట్టండి, మంచి ఫ్రూట్స్, వెజిటబుల్స్ ఏం పెట్టినా Hooponopono చేసి పెట్టండి. ఏ జంక్ ఫుడ్ పెట్టకండి ఎగ్జామ్స్ టైంలో. బ్యూటిఫుల్ ఫుడ్ పెట్టండి, పెట్టే ప్రతి దాన్ని చేయండి. అలాగే భూమి మీద ఆడుకోమనండి పిల్లల్ని కొంచెం సేపు, వీడియో గేమ్స్ కాకుండా, ఏం చూడకుండా, మానిటర్ చూడకుండా, మేబీ ఏమైనా నేర్చుకోవాలంటే మానిటర్ చూస్తారు. భూమాత దగ్గరికి వెళ్ళి ఆడుకోమనండి కొంచెంసేపు. గాలికి చెప్పులు తీసేసి గ్రాస్ మీద కానీ ఏదన్నా కంపల్సరీగా. అలాగే మార్నింగ్ సూర్యుడికి ఒకసారి చూసి వాళ్ళకి పవర్ చాలా పెరుగుతుంది, సోర్స్ ఎనర్జీ పెరుగుతుంది. సూర్యుడికి కూడా కనెక్ట్ చేసి పంపించండి. అద్భుతంగా రాయకపోతే అప్పుడు అడగండి. కాన్ఫిడెన్స్ మీరే ఇవ్వగలరు. పిల్లల్ని కంప్లీట్గా ఎమోషనల్ సపోర్ట్, ఇంట్లో ఏం గొడవలు అవ్వకుండా పిల్లల ఎగ్జామ్స్ టైంలో చూసుకోండి. మీరు జాగ్రత్త పడండి. చిన్న చిన్నదానికి పెద్దదానికి చిన్న చిన్న గొడవలు చేసుకోకుండా మీరు Hooponopono చేసుకోండి. హ్యాపీగా పిల్లలకి బ్లెస్ చేయండి. ఆనందంగా నవ్వమనండి, ఎక్కువసేపు <laughs> నవ్వించండి. ఫిజికల్ ఎక్సర్సైజ్ చేయించండి, జంప్ చేయించండి, లేకపోతే ఏదో ఒకటి ఇచ్చి ఉహు అని క్యాండిల్స్ ఇచ్చి ఊదించమనండి, వాళ్ళ స్ట్రెస్ అంతా పోయేటట్టుగా. లేకపోతే ఒక స్ట్రా ఇచ్చి ఫు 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 అని ఊదమనండి. సౌండ్ ఇచ్చి ఒక విజిల్ ఇచ్చి పెద్దగా ఊదు నాన్న అని చెప్పండి. ఎవ్రీథింగ్ వాళ్ళ స్ట్రెస్ పోయేటట్టుగా చేయండి. ఎగ్జామ్స్కి పిల్లలకి చాలా స్ట్రెస్ ఉంటుంది, parents stress, teachers stress, peer group stress, అంటే నా ఫ్రెండ్ కంటే నేను ఎక్కువ మార్కులు తేవాలి అని స్ట్రెస్ వల్ల వాళ్ళకి మార్క్స్ తక్కువ వస్తాయి. ముందు స్ట్రెస్ని బయటికి పోయేవన్నీ చేయండి. క్లాప్స్ కొట్టించమనండి, పరిగెత్తించమనండి, కొంచెం ఫిజికల్ ఎక్సర్సైజ్ ఇచ్చి కూర్చోమనండి. ఎక్కువసేపు కాదు, కొంచెం సేపు.
బ్రీదింగ్ చేసుకోమనండి చదువుకునే ముందు. That's all. Ho'oponopono మీరు చేసుకోండి, పిల్లలకి ఎనర్జీ ఇవ్వండి. That's all. పిల్లలు ఎంత బాగా రాస్తారు. మీరైతే విజన్ ఉండాలి, విజువల్స్లో ఉండాలి. మీరు ఆన్ గోయింగ్ పిల్లోడు మీకు ఎగ్జామ్లో సూపర్ మార్క్స్తో తెచ్చాడని ఉండాలి. వాడికి ఏదైనా అర్థం కాలేదు అని అంటే కనుక ముందు ఎక్కడ అర్థం కాలేదు అడగండి. అన్నీ అర్థమవుతున్నాయా లేదా ఎక్స్పర్ట్స్ దగ్గర ఒకసారి అర్థం చేయించండి. ఏదైనా అర్థం కాకపోతే మీరు కంగారు మానండి, పిల్లలు అద్భుతంగా రాస్తారు. ఓకే, వాళ్ళకి ప్రతిరోజు మర్చిపోకుండా 3 సార్లు హగ్ ఇవ్వండి. హార్ట్కి హగ్ ఇవ్వాలి పిల్లలకి, వెరీ వెరీ ఇంపార్టెంట్. మీరు ఎనర్జైజ్ అయ్యి వాళ్ళకి హగ్ ద్వారా ఇవ్వాలి, బ్లెస్సింగ్స్ ఇవ్వండి, అద్భుతంగా రాస్తారు. Okay, I'm sorry, please forgive me, thank you, I love you, love you, love you, love you. Okay, yes.